హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఎండ్రికాయల కర్రీ. ఇప్పుడు మంచిగా శుభ్రం చేసుకున్న ఎండ్రికాయలను తీసుకుంటున్నాము. ఎండ్రికాయల కాళ్ళను సన్నయి పక్కన పెట్టేసుకొని వీటిని మిక్సీలో వేసేసుకొని రసం తీసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకున్నాను. తరిగిన ఉల్లిపాయలు వేసేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి, వేయించుకోవాలి. తర్వాత నెక్స్ట్ తగినంత పసుపు వేసుకోవాలి. అంతా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఎండ్రికాయలను దాంట్లో వేసుకోవాలి. అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి అనుకున్నా. ఇప్పుడు రుచికి సరిపడే కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత. అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కాసేపు మంచిగా మగ్గనివ్వాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండ్రికాయ కాళ్ళది ఉంది కదా రసం, అది వేసేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది. దానివల్ల మంచిగా వేసుకొని కలుపుకోవాలి. ఎండ్రికాయల కూరకు మెయిన్ సీక్రెట్ ఇదే, చాలా టేస్ట్ ఉంటుంది.
అంతా ఒక దగ్గర కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటా వేసుకోవాలి. ముందుగా దీంట్లోకి మసాలా, గరం మసాలా, మిరియాలు, శొంఠి మిక్సింగ్ చేసి పెట్టుకున్నాము. అది కొంచెం దీంట్లో వేసుకుంటున్నాము. వేసుకొని కలుపుకొని అంతా మంచిగా కలుపుకోవాలి ఒక దగ్గరికి వచ్చేలాగా. ఎండ్రికాయలకు మసాలా అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. టేస్టీ టేస్టీ మన తెలంగాణ స్టైల్లో ఎండ్రికాయల కూర రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.